Sir, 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 first sir, శిలాఫలకం.
రోజు మనకు ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్ ఏంటంటే మన డిస్టిక్లో టోటల్గా 5000 కెమెరాస్ మనం ఇన్స్టాలేషన్ చేయాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకు ముత్తుకూరు పోలీస్ స్టేషన్ SHO గారు ఇనిషియేటివ్ తీసుకొని దాదాపుగా 32 లొకేషన్స్లో మనకు 55 కెమెరాస్ మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకు ప్రజల సహకారంతో ఈరోజు మనం ఈ సీసీటీవీస్ కంట్రోల్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సీసీటీవీస్ మైండ్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఏదైనా క్రైమ్ జరగకోకున్నట్టుగా ఫస్ట్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అట్ the same time ఏదైనా క్రైమ్ జరిగినా కూడా మనకు తొందరగా డిటెక్ట్ అవ్వడానికి కూడా మనకు సీసీటీవీస్ అనేది ఎంతో దోహదపడతాయి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కువ మనకి సీసీటీవీస్ ఏదైనా ఒక క్రైమ్ జరిగిన తర్వాత ఎవరైనా రౌడీ ఎలిమెంట్ కానీ ఎవరైనా క్రిమినల్ కానీ వెళ్తున్నప్పుడు మనకు కంపల్సరీగా క్యాప్చర్ అవ్వాలనేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. దాన్ని మనము ఎయిమ్గా తీసుకొని దాదాపుగా ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్లో 5000 కెమెరాస్ మార్చ్ 31 కల్లా మనం చేయాలని చెప్పేసి మనం అనుకోవడం జరిగింది. ఇప్పటిదాకా దాదాపుగా 2500 కెమెరాస్ మనం ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో నెల్లూరు డిస్టిక్లో కమింగ్ 1 మంత్లో కూడా మనం 5000 టార్గెట్ మనం రీచ్ అవుతాం. ప్రజల నుంచి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా మీ ఏవైతే ఇప్పుడు సిటీ బాగా ఎక్స్పాండ్ అవుతూ ఉంది, ఆ హౌసెస్ కూడా సిటీ బయటికి రావడం వల్ల కూడా కొన్ని కొన్ని దొంగతనాలు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. దొంగతనాలు ఒకటే కాదు, మన ఓన్ సేఫ్టీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మా రిక్వెస్ట్ ఎక్కడైతే మనకు హౌసెస్ ఉంటాయో, రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ కానీ అపార్ట్మెంట్స్ ఉంటాయో వాళ్ళు కూడా సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ చేసుకొని ఆ సీసీటీవీస్ యొక్క లింక్ మాకు ఇచ్చినా కూడా వాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు కానీ మేము కమాండ్ కంట్రోల్ నుంచి కూడా మేము చూసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరూ కూడా దీన్ని సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ ఒక మిషన్ మోడ్లో తీసుకొని చెప్పేసి వాళ్ళు కూడా ఇన్స్టాలేషన్ చేసుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరొకసారి మన SHO Muthukuru గారిని, తర్వాత వాళ్ళ సర్కిల్ సిఐ గారిని, రూరల్ డిఎస్పీ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది కంట్రోల్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెన్ ఏమైనా కూడల్లో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో కూడా ఏదైనా ట్రాఫిక్ జామ్ అయినా కూడా లోకల్ ఏదైనా బీట్ తిరుగుతున్న వాళ్ళకు కూడా మనం ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం ట్రాఫిక్ కంజెషన్ కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో వన్స్ అగైన్ నేను congratulate them. At the same time ప్రజలు కూడా ఎస్పెషల్లీ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ వీళ్ళు కూడా కొద్దిగా ముందుకు వచ్చి ఈ సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. సో మనకు మెయిన్ అంటే క్రైమ్ ఎస్పెషల్లీ జంక్షన్స్, తర్వాత crime prone areas, residential complexes, తర్వాత బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్లో మనం ఏమడుగుతున్నామంటే వాళ్ళు ఇన్సైడ్ సీసీటీవీస్ వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసుకున్నా కూడా వాళ్ళ షాప్ బయట కూడా టువర్డ్స్ రోడ్డుకు ఉండేటట్లు కూడా సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకేంటంటే ఒక క్రైమ్ ఏదైనా జరిగినా కూడా అన్ని రూట్స్ కవర్ అయ్యేటట్లుగా ఒకవేళ వాళ్ళు ఎలా ఎంటర్ అయ్యారు, ఎలా ఎగ్జిట్ అవుతారని చెప్పేసి దాన్ని ఒక ప్లాన్గా చేసుకొని మనము చేస్తున్నాం. అలాగే రిలీజియస్ ప్లేసెస్లో కూడా సీసీటీవీస్ పెట్టుకోమని చెప్పి కూడా మనం కోరుకుంటున్నాం. Thank you.